ఇది విక్షపురి గ్రామం, చెరుకూరు కాదండి. విక్షపురి అంటే జొన్న దంటు చెరుకు దంటు కన్నా ఇంకా తీపిదనంగా ఉండేదంట ఈ గడ్డ మీద, అందుకని చెరుకూరుగా మారిందని చెప్పి శాసనం. ఈయన బలిచక్రవర్తి గారు, బలిచక్రవర్తి భార్య వింధ్యావళి. ఈయన బలిచక్రవర్తి గారు దానంలో గొప్పవాడు. ఈయన అతిథి గర్భాన వామనావతారంగా జన్మించి ఈ బలిచక్రవర్తి ఉన్న గ్రామానికి వెళ్తాడు ఈ విష్ణుమూర్తి వామనావతారంలో. వెళ్ళిన తర్వాత అప్పుడు శుక్రాచార్యుడు జయించి ఆయన విష్ణుమూర్తి వామనావతారంలో వచ్చాడు, నువ్వు వాగ్దానం చేయబాక అని చెప్పి బలిచక్రవర్తికి చెబుతాడు శుక్రాచార్యుడు. అంత మహానుభావుడు వచ్చి అడిగినప్పుడు ఇంకా నాకు కావలసిన మోక్షకాలం ఏముందని చెప్పి మూడు అడుగులు దానం అడుగుతాడు బలిచక్రవర్తిని. అప్పుడు ఒక పాదం ఆకాశాన్ని పెట్టాడు. ఇదే బ్రహ్మ కడిగిన పాదం, కమలంతో పాదం కడుగుతుంటాడు. పైన నారదుడు, తుంబురుడు, సూర్యుడు, చంద్రుడు, జయుడు, విజయుడు. ఈయన ప్రహ్లాదుడు. ఈయన మూడో రెండు అడుగులకే సరిపోయిందిగా స్వామి, నాకు ఇంకా ఏముందని చెప్పి అంటే అప్పుడు మూడవ పాదం కింద ధనసు బిగించుకొని ఆయన శిరస్సు మీద పెట్టి ఏడు లోకాలకి ఇచ్చేశాడని చెప్పి శాసనం. ఎనిమిది చేతులు రెండు పాదములతో స్వామివారు స్వయంభూగా వెలిశాడని చెప్పి శాసనం. ఇది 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 అట్లా సింబల్ అట్లా వదలాల్సిందేగా.
బొమ్మ ఎందుకు పోయింది స్వామి? కాదు కాదు, అక్కడ స్వామివారి చెప్పు.
స్వామికి తొడుపు ఇట్లా పెడతామండి,
తొడుపు తొడుపు.
స్వామి దగ్గర పెట్టే తొడుగది.
తొడుపు ఇట్లా పెడతాం స్వామి. ఇది ఇది ఇంతవరకు వదిలిపెట్టేయాలి. ఇది మొత్తం బంగారంతో చేయించినా కూడా అంతవరకు వదిలిపెట్టాలి.
అదే తొడుగు తిప్పుతారు, అక్కడ పెట్టారు. స్వామివారి రూపం కనబడుతుంది.
అది అది స్వామి చరిత్ర. ఇక్కడ తీసుకోండి ఫోటో తీసుకోండి.
తీస్తాను.